నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
జై శ్రీమన్నారాయణ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీ వరాహలక్ష్మీ నారసింహస్వామి వారి దివ్య అనుగ్రహంతో ఈ రోజు మహానగర సంకీర్తనలో భాగంగా ఈ దేశపాత్రునిపాలెంలో గత ఆరు సంవత్సరముల నుంచి ఈ యొక్క మహానగర సంకీర్తన ప్రారంభించి ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. ఈ యొక్క మన పెద్దలు నిర్మించిన ఈ యొక్క దేవాలయాన్ని ప్రారంభించడం కూడా ఆరు సంవత్సరాల కిందట అయింది. అందులో భాగంగా ఈ సంవత్సరం అప్పన్న స్వామి వారి నమూ శాశ్వత నమూనాను ఈ యొక్క గ్రామానికి శ్రీచందన పెరుమాళ్ పీఠంలో ఒక రమణ స్వామి అని ఒక భక్తుడు తయారు చేయించి ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో ప్రతి నిత్యం స్వామివారి పూజలు అందుకుంటూ స్వామి సేవలో ఈ గ్రామం తరిస్తుంది. అలాగే అప్పన్న స్వామి వారి మాలలు మేము ముగ్గురితో ప్రారంభమైన ఈ మాలలు ఇంతింతే వటుండింతే చందముగా దినదినాభివృద్ధి చెంది వేల సంఖ్యలో అప్పన్న స్వామి వారి దీక్షలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా Simhachalam దేవస్థానం వారు ఏ టెంపుల్ కూడా చేయలేని విశిష్టమైన ఆ సదుపాయాలతో ఈ యొక్క మాలలకు దేవస్థానం వారు పూర్తి సహాయ సహకారాలను అందిస్తున్నాము. ముఖ్యంగా మా గురుదేవులు, మా ఆచార్యులకు, Simhachalam దేవస్థానం అధికారులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మా యొక్క మాలను ఇంకా అభివృద్ధి చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. అలాగే ఎల్లుండి ఆరో తేదీన ఆరో తేదీ శనివారం నాడు అప్పన్న స్వామి వారి మాలలు విరమణ చేయడం జరుగుతుంది. మా దేవస్థానం ఆచార్యులు మరియు ఈవో గారు ఎస్ శ్రీనివాస్ మూర్తి గారు చెప్పిన తేదీల ప్రకారమే మా మాలను విరమణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన చాలా గ్రామాల నుంచి వచ్చిన అప్పన్న స్వామి భక్తులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎస్ఆర్ పురంలో మహానగర సంకీర్తన జరుగుతుంది. ఈ రోజు రేపు ఎస్కోట గ్రామంలో మహానగర సంకీర్తన జరుగుతుంది. ఎల్లుండు మంగళవారం నాడు మూడు గంటలకు శ్రీచందన పెరుమాళ పీఠం దగ్గర నుంచి అప్పన్న స్వామి వారి యొక్క అక్క పైడితల్లమ్మ తల్లిని ఆ గ్రామంలోని నగర సంకీర్తన చేసి తల్లికి పాలాభిషేకము మరియు పంచాభిషేకాలు చేస్తూ ప్రతి ఒక్కరు బిందెతో నీళ్లు తీసుకొచ్చి అమ్మవారి మీదకి వేయడం జరుగుతుంది. అది కూడా గత తొమ్మిది సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. దీని అంతటికీ Simhachalam దేవస్థానం వారు మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాను. దేవస్థానం వారికి మరియు మా గురుదేవులు ఆచార్యులకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
అయ్యా సార్, పంతులు గారు, ఇప్పటి వరకు మన మన నియోజకవర్గంలో ఎంతమంది అప్పన్న భక్తులు ఈ మాల చేశారని మీ సమాచారం సార్?
మన నియోజకవర్గం కాదు గురువు గారు, మన పక్క రాష్ట్రం ఒరిస్సాలోని కూడా ఛత్రపూర్, అర్జిపురం, గోపాలపురం, ఇచ్చాపురం, బరపురం, గరగడాపల్లి, అలాగే చాలా గ్రామాలు, ఇంచుమించుకు ఒక ఇరవై ఐదు గ్రామాలు అప్పన్న స్వామి వారి మాలను వేయడం జరిగింది.
ఆ, ఆ.
వాళ్ళకి శ్రీచందన పెరుమాళ పీఠాలు అనే గ్రామాల్లో ప్రతి గ్రామంలో శ్రీచందన పెరుమాళ పీఠాల నామకరణం చేసుకున్నారు. సుమారుగా యాభై నాలుగు శ్రీచందన పెరుమాళ పీఠాలు ఉన్నాయి. మొన్న రీసెంట్ గా ఒక పద్దెనిమిది రోజుల కిందట నిమ్మలపాలెం నిమ్మలపాలెంలో కూడా అప్పన్న స్వామి వారి ఈ పీఠం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మన అప్పన్న స్వామికి పిలిస్తే పలికే దైవం మన అప్పన్న. అప్పన్న అంటే ఆపన్న హస్తాలను మనకిచ్చి మనల్ని ముందుకు నడిపించే మహానుభావుడు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం మన అప్పన్న స్వామి. ఒక ప్రహ్లాదుడు కోరితేనే ద్వయ రూపాలుగా వెలసిన దేవాలయం మన Simhachalam. మన Simhachalam నాథుణ్ణి చూస్తేనే సకల పాపాలు పోయి సకల పుణ్యాలు వస్తాయి. మనకు తెలియకుండా చాలా మంది సుదూర ప్రాంతాలకు వెళ్తున్నారు. కాదు, మన దేవుణ్ణి నమ్ముకోండి. మీ మనసులోని ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను కోరుకొని మాలలు వేసుకోండి, అది తప్పక సిద్ధిస్తుందని నా ప్రగాఢమైన ఉవాచ. ప్రతి ఒక్కరు కూడా అప్పన్న స్వామి వారి మాలలు వేసుకొని మీ జన్మను చరితార్థం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
స్వామి గారు, అలా కాదు, ఈ మాల మొట్టమొదటిసారి మన ఏరియాలో మీతోటే ప్రారంభమైందా? ఎవరితో ప్రారంభమైంది సార్ మొట్టమొదటిసారి?
స్వామి మొ
ఆగండి.
ఈ అప్పన్న స్వామి వారి మాలలు ఇంతకు ముందు చాలా మంది వేశారు, కానీ అది తెలియలేదు ఎవరికి, ప్రాచుర్యంలోకి రాలేదు.
ప్రాచుర్యంలోకి రాలే.
మేము రెండు వేల ఏడో సంవత్సరంలో ముగ్గురు స్వాములు అప్పన్న స్వామి వారి దీక్షలు తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ముగ్గురు కూడా మూడు పీఠాలు పెట్టుకొని అప్పన్న స్వామి వారి మాలను ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామంలోకి వెళ్ళి ప్రచారంలో తీసుకొని అప్పన్న స్వామి వారి వైభవానికి ప్రాచుర్యం తీసుకురావడానికి మేము సత్విధాలా ప్రయత్నించాము. అప్పుడు Simhachalam దేవస్థానానికి మాకు ఒక అండర్స్టాండింగ్ ఉండేది కాదు. గత ఆరు సంవత్సరాల నుంచి ఒక అండర్స్టాండింగ్ వచ్చాము. వాళ్ళు అప్పన్న స్వామి వారి పుట్టినరోజు మరియు అతని జన్మదిన పెరుమాళ పీఠాల ద్వారా అన్ని గ్రామాలు యాభై నాలుగు గ్రామాల నుంచి అప్పన్న స్వామి వారి మాలను రేపు వచ్చే ఆరో తేదీన మాల విరమణ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఒకే మాట ఒకే బాట అవ్వాలన్నది నా సంకల్పము. ప్రతి ఒక్కరు ఆచార్యను ఆశ్రయించి భగవంతుని చూడాలన్నదే నా సంకల్పము. తెలుసో తెలియక మనం ధనుర్మాసం ధనుర్మాసం అన్నాము, కానీ మనం వేసుకునేది మాల ధనుర్మాసం కాదు. అప్పన్న స్వామి వారి మాలలు శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి నృసింహ దీక్షలు, చందన దీక్షలు అని దేవస్థానం వారు నామకరణం చేశారు. ఆ ప్రకారంగా మనం ముందుకు వెళ్ళాలని ఈ చుట్టుపక్కల ఉన్న మా ఇతర గురుస్వాములు కూడా దీనిని ఆచరించి స్వామి యొక్క తత్వాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాను. వాళ్ళకి ప్రార్థన చేస్తున్నాను స్వామి. జై శ్రీమన్నారాయణ.
ఇంతవరకు మీరు మా news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.